అకాల వర్షాలతో పంటలు నష్టపోయిన రైతులను ప్రభుత్వం ఆదుకునేలా చూస్తామని కల్వకుంట్ల సంజయ్ తెలిపారు. జగిత్యాల జిల్లా కోరుట్ల నియోజకవర్గంలోని మేడిపల్లి, పెంపెట్, యూసుఫ్ నగర్, ఐలాపూర్, ధర్మారం గ్రామాల్లో అకాల వర్షాల వల్ల దెబ్బతిన్న పంటలను స్థానిక ప్రజాప్రతినిధులతో కలిసి ఆయన పరిశీలించారు. రాష్ట్ర నాయకులు కల్వకుంట్ల సంజయ్ మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా ఉంటుందని రైతులకు ధైర్యాన్ని నింపారు.
అదొకటి సార్, మీద ఏర్పడుతుంది.
దీనికి అసలు జీవం పోసి పడిపోయింది అన్నాడు సార్. ఇక్కడ
అదే కింద రూట్ కెళ్ళి
నరం కట్ అయితే
ఇది మంచిగా ఉంది.
ఇది కొంచెం
ఇది కొంచెం తప్ప
ఇది ఎగబట్టాల్సింది మళ్ళీ, ఇది ఎగబట్టాల్సింది మళ్ళీ.
మళ్ళీ వర్షం పడుతుంది.
ఏం కాకపోతుంది, ఒకేడు ఒకసారి పడ్డది.
ఒక్క ఇంకొక 2 రోజులు అమ్మాయిగా సరేనా? ఇవాళ రేపు వరకు ఉంది అంతే. కొద్దిగా ఓపిక తెలుసు నాకు, చూస్తున్నా కష్టంగానే ఉంది.
ఇది ఇప్పుడు 18 కూడా జోకురే కదా మరి.
అట్ల కోసం దుబాయ్కి వెళ్ళి వచ్చిండు.
ఇప్పుడు నువ్వు ఈ కోతులప్పుడు వచ్చినావు అన్నట?
బాగా జీతం అక్కడ, అక్కడ సొంత ఇల్లు ఉంది.
ఆడ సొంత ఇల్లుందా? అమ్మ, దుబాయ్ సొంత ఇల్లు ఉందంటే మామూలు కాదు.
దుబాయ్లో సొంతం ఉన్నా కానీ ఈడ కట్టపడబట్ట.
అందుకని వెరీ గుడ్. అంటే ఆయన నిజంగా కష్టజీవి అన్నట్టు. సొంత ఇల్లు దుబాయ్ వచ్చి పని చేస్తుందంటే నిజంగా కష్టజీవి పాపం.
ఈ 18 మ్యాచ్ వచ్చినాయి.
ఓ అమ్మ దగ్గర, సార్ దగ్గర
తెలుసు, బాధ చూస్తున్నాము, ఏం టెన్షన్ పడకు.
కొద్దిగా ఆరబెట్టు అంతే. నువ్వు కొద్దిగా మాయిశ్చర్ వచ్చే వరకు ఒక్కరోజే, రేపు ఒక్కరోజే వర్షం ఉంది.
ఏం ఆరబెట్టమంటారు?
మనం ఏం చేస్తాం చెప్పు? మరి వర్షం ఎవరైనా ఆపగలుగుతామా? కేసీఆర్ గారు ఏం చెప్పిండంటే నల్లగానే కూడా కొనమని చెప్పిండ్రు. సో నువ్వు ఏంటి అది మాత్రం టెన్షన్ పెట్టుకోకు. ఒకటే చేయాల్సిందల్లా ఆరబెట్టు, మాయిశ్చర్ వచ్చి.
ఏదైతే తడిచి కాస్త మొలకెత్తిన ధాన్యం ఉన్నా కూడా మళ్ళీ కాస్త డ్రైగా పెట్టిన తర్వాత దాన్ని కూడా కొనడానికి ఈరోజు ముఖ్యమంత్రి గారు ఆదేశించడం జరిగింది. కావున రైతులు ఎవరు అధైర్యపడవద్దని చెప్పేసి ఏదైతే మన కాస్త కుప్పల్ని, కళ్ళాల్లో ఉన్నటువంటి కుప్పల్ని మాత్రం ఈ వర్షాలు కొంచెం పోయేదాకా కాపాడుకునే ప్రయత్నం చేస్తూ ఉంటే ఖచ్చితంగా గవర్నమెంట్ వాళ్ళకి సహకారంగా ఉంటుంది. ఖచ్చితంగా తడిచిన ధాన్యాన్ని ప్రతి గింజ వరకు కూడా, లాస్ట్ గింజ వరకు కూడా కొంటారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది.